కర్నూలు ఎస్ టి బి సి కాలేజ్ నందు దేవనగర్ యూత్ ఆధ్వర్యంలో రిపబ్లిక్ ప్రీమియం లీగ్ సీజన్ ముగింపు. ఈ కార్యక్రమంలో గంటం రామకృష్ణ, సత్యవేణమ్మ, ఓసీఎం రంగరాజు, నౌషద్ పాల్గొని ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. మొదటి విజేతకు 1,50,000, రెండో విజేతకు 1,00,000 రూపాయలు, అలాగే మూడో విజేతకు 50,000 ఓసీఎం రంగరాజు చేతుల మీదుగా ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా గడ్డం రామకృష్ణ గారు మాట్లాడుతూ కర్నూలు నగరంలో ఇంత భారీ ఎత్తున క్రికెట్ టోర్నమెంట్ చేయడం చాలా సంతోషకరమని, అందులో భాగంగా పిల్లలు చెడు అలవాట్లకు బానిస కాకుండా మంచి క్రీడా నైపుణ్యంతో ముందుకు రాణిస్తే మంచి అవకాశాలు వస్తాయని ఆయన తెలిపారు.
Slow ball, very good intelligent bowling. చాలా తెలివైన బౌలింగ్ అని చెప్పుకోవచ్చు. అక్కడ బౌలర్ ద్వారా చాలా నిదానమైన బంతి. Slow ball, very intelligent bowling. What a great over that was. 24 బంతుల్లో 102 పరుగులు కావాలి. Required run rate 25 runs per over. Monu is on strike. Pawan going to bowl first over. What a ball. Beauty, you beauty by Pawan. Great shot.
మంది వచ్చినారు కదా.
A tapping and a chance of a direct hit. A direct hit might have been stage clear చేయాలన్న. A great shot. A protection at the boundary line. Managed to get only a single run. Defensive shot, a singles. They are playing with a single. What a shot! What a shot! That was a long distance boundary, one of the longest. 18 బంతులు మిగిలి ఉన్నాయి, 18 balls. Looking for the big shot, slower ball, a very cut out. Totally confused by the batsman. It's a dot ball. They need 93 runs in a ticket. Chance of a catch, a fielder, catch a drop. Single. 16-92. Kamruddin is on strike. 6. Joseph B. The champions of RPL season 1. దయచేసి ఇరు జట్లు త్వరగా ఇక్కడ కామెంట్ బాక్స్ దగ్గర రావాలి. మన చీఫ్ గెస్ట్ వెయిట్ చేస్తున్నారు. Won this final RPL season 1 champions. Imran రావాలన్నా.
Final match లో హోరాహోరీగా ఆడి జోసెఫ్ బి చాంపియన్స్ అయ్యారు RPL. Man of the series Hanumanth Reddy sir. అన్న, దయచేసి అవుటర్స్ అందరు కింద దిగాల్సిందిగా కోరుచు. Runner up of RPL cup, చాలా చక్కటి కప్ రన్నర్ అప్ కి. అన్న, దయచేసి అవుటర్స్ అందరు కింద దిగాల్సిందిగా కోరుచు. Runner up of RPL cup, చాలా చక్కటి కప్ రన్నర్ అప్ కి.
ఆర్గనైజ్ వచ్చేసి రుతిక్ సాయి, రఘు, శ్రీకాంత్ అండ్ శివ. వీళ్ళందరి సహకారంతో, దేవనగర్ యూత్ సహకారంతో ఆర్పిఎల్ సీజన్ 1 చాలా సక్సెస్ఫుల్గా పూర్తి చేసుకున్నాం.
Hello hello
దానికి మాకు సహకరించిన వాళ్ళు రంగారావు అన్న, మా నాన్న పేరు ప్రతాప్, మా రఘు, మా కార్పొరేటర్ వాళ్ళు, అందరు సహకరించిన వాళ్ళకి అందరికీ ధన్యవాదాలు.
Eshwar
అందరు మా యూత్, మా టోర్నమెంట్ మొత్తం సక్సెస్ఫుల్ చేసిన వాళ్ళకి అందరికీ ధన్యవాదాలు.
నీ పేరు?
నా పేరు రుతిక్ సాయి.
Okay, thank you.
Kurnool చరిత్రలోనే, దాదాపు కర్నూలు డిస్ట్రిక్ట్లోనే ఎవరు చేయలేని విధంగా మా దేవనగర్ యూత్ ఇంత పెద్ద ఎత్తున ఆర్పిఎల్ టోర్నమెంట్ ఆర్గనైజ్ చేసి, పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా చాలా రాష్ట్రాల నుంచి కూడా ప్లేయర్స్ వచ్చి, ఇక్కడ దాదాపు నెల రోజుల నుంచి వ్యయ శ్రమ కూర్చి, మా దేవనగర్ యూత్ ఇంత పెద్ద ఎత్తున ఈ నెల రోజుల్లో ఈ టోర్నమెంట్ ను, ఆర్పిఎల్ టోర్నమెంట్ ను చాలా గ్రాండ్ సక్సెస్ చేయడం జరిగింది. ఇంత పెద్ద ఎత్తున కర్నూలు చరిత్రలోనే ఎవరు చేయలేదు.
అన్న, 2 నిమిషాలు అన్న ప్లీజ్.
ఈ రోజు వాళ్ళు ఇంత పెద్ద ఎత్తున సక్సెస్ కావడం అనేది ఈ ఎస్టిబిసి గ్రౌండ్స్ లో వాళ్ళు మొదలుపెట్టి నా చరిత్ర ఇంతవరకు ఎవరు చేయలేని విధంగా చేశారు.
సార్, ఇంటర్వ్యూ జరుగుతుంది, 2 మినిట్స్.
దీని నాకు మా దేవనగర్, ఇంత కర్నూలులోనే దేవనగర్లో మా యూత్, 25వ వార్డు మా యూత్ ఇంత పెద్ద ఎత్తున ఘనంగా ఇంత సమర్థవంతంగా సక్సెస్ చేసిన ఈ ఆర్గనైజర్స్ అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. నేను వాళ్లకు నా శుభాభినందనలు తెలియజేస్తున్నాను. వీళ్ళు ఇంత అనతి కాలంలోనే ఇంత పెద్ద ఎత్తున సక్సెస్ చేస్తున్నారు. ఇంకా ముందు ముందు అనుకొని ఇంకా వాళ్ళు చాలా గ్రాండ్ సక్సెస్ చేస్తారు. ఇంకా ఇంకా ఎన్నో టోర్నమెంట్లు నడపాలని కోరుతున్నాను.
ఓకే.
చిన్న పైకి పెట్టు లోగోలు.
6 గంటల ఈ సమయంలో ఈ మ్యాచ్ ముగింపు కార్యక్రమంలో మా దేవనగర్ యూత్ అంటే 25వ వార్డు, కర్నూలు సిటీలో 25వ వార్డు దేవనగర్ యూత్ కలిసి చాలా చక్కగా ఆర్గనైజ్ ఒక్క నెల టీములనంతా ఇండియాలో ఉండే అన్ని టీములను ఇక్కడ పాల్గొనేటట్లు చేసి వాళ్ళందరూ వారి యొక్క స్పోర్టివ్నెస్ను చూపించుకోవడానికి ఒక అవకాశం కల్పించి దానికి ఎంతో శ్రమతో కూడిన శ్రమను ప్రదర్శించి శ్రమను ఉపయోగించి ఈ ఈవెంట్ను చాలా సక్సెస్ఫుల్గా చేసినందుకు వారికి మీడియా ద్వారా నా యూత్కంతా నా యొక్క అభినందనలు తెలుపుతున్నాను. కర్నూలు సిటీలో నాకు తెలిసి, అంటే నేను 1953లో పుట్టాను, ఇప్పటి వరకు ఎవ్వరు కూడా క్రికెట్ టోర్నమెంటు అనేది ఎంతో డబ్బున్న వాళ్ళు ఇక్కడ ఉన్నారు. వారికి ఎవరికి తట్టిందో లేదో నాకు తెలియదు, కానీ మా దేవనగర్ యూత్కు ఈ యొక్క అభిప్రాయం రావడము, అనుకున్న గంట గంటన్నర లోపల వాళ్ళ నిర్ణయం తీసుకోవడము, వారందరూ కలిసి చక్కగా నిర్వహించినందుకు ఈ మీడియా ద్వారా మరొకసారి అభినందనలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
Okay, thanks.
ఈరోజు మన కర్నూలు ఎస్ టి బి సి కళాశాల నందు దేవనగర్ యూత్ వారి ఆధ్వర్యంలో మరియు రామకృష్ణ గారి సహకారము, గడం రామకృష్ణ గారి సహకారంతో, రంగరాజన్న సహకారంతో, వాళ్ళ మిస్సెస్ లక్ష్మక్క వారి సహకారంతో, ఇక్కడ మురళి గారి సహకారంతో ఇక్కడ మ్యాచ్లు జరుగుతున్నాయండి.
Man of the highest wicket taker Vinod ఎక్కడున్నాడు? ఈ మ్యాచ్ లో అత్యధిక వికెట్లు సాధించిన మన వినోద్ గారికి
గత నెల రోజులుగా వీళ్ళు చాలా కష్టపడి ఈ జిల్లా మనం స్టార్ట్ చేసినప్పుడు జిల్లా స్థాయిలో అని అనుకున్నాము, కానీ స్టేట్లోనే the best RPL మ్యాచ్గా ఈ ఆర్గనైజర్స్ పేరు తెచ్చుకున్నారండి. ముఖ్యంగా వీళ్ళకి ఎందుకు అభినందించాలంటే ఇప్పుడున్న జనరేషన్లో యువకులు తాగనికి, ఈ గుట్కాలకి, వ్యసనాలకు అలవాటు పడి చెడ్డదారులకు పోతుంటే రితిక్ అనే యువకుడు మరియు వాళ్ళ ఫ్రెండ్స్ అంతా యువకులు వచ్చి ఈ ఆర్గనైజేషన్ చేసి ఒక ఆడుకునే వాతావరణం తెచ్చుకున్నందుకు వాళ్ళకి ముఖ్యంగా కృతజ్ఞతలు తెలుపుతున్నానండి. ఇటువంటి ప్రోగ్రామ్స్ జరగాల. అట్లాగే అన్నోళ్ళు మరి ప్రతి వార్డుల నుంచి వాళ్ళ కార్పొరేటర్లు వాళ్ళ ఎవరెవరు మంచిగా ఫైనాన్షియల్ సపోర్ట్ ఇచ్చి ఇంకా మంచి ఆర్గనైజేషన్ చేయాలని నేను కోరుకుంటున్నాను. అలాగే గవర్నమెంట్కి నేను ఒక విన్నపం చేసుకుంటున్నాను అండి. ఇక్కడ ఎస్టీబీసీ కళాశాలకి ఏ పిచ్ లెవెల్ అయితే సరే, ఏదైనా సరే
ఎండలూరు నుంచి వచ్చిన మన
మంచిగా మెయింటైన్ చేసి ఈ క్రీడాకారులను ప్రోత్సహించాలని కోరుకుంటామండి. నా పేరు నౌషద్ అండి.
వారితో ఆర్పిఎల్ టీం జరగడం జరిగింది. ఐపీఎల్ నుండి వచ్చిన చెన్నై, తర్వాత ఢిల్లీ టీం నుండి కూడా రావడం జరిగింది. ఐపీఎల్ నుండి ఈరోజు ఫైనల్. ఈ దేవనగర్ యూత్ వాళ్ళు చేయడం చాలా సంతోషం మాకు. మాకు పెద్ద నేమ్ వచ్చింది దీనివల్ల. ఇలాంటి టోర్నమెంట్స్ ఎన్నో పెట్టాలని ఆలోచిస్తున్నాము. ఇంకా ఇట్లాంటివి ఎన్నో చేస్తాం మేము టోర్నమెంట్స్ ఖచ్చితంగా. రాబోయే రోజుల్లో యువతకు ఎంకరేజ్మెంట్గా ఉంటామని కోరుకుంటున్నాం. ఎస్టీబీసీ కాలేజీ గ్రౌండ్ వాళ్ళు కూడా మాకు మంచి సహకారం అందించినారు. వారికి కూడా ధన్యవాదాలు.